అన్ఫార్చునేట్లీ మనకు ఎవరైతే ఇన్వైట్ చేసామో వాస్తవంగా ఇక్కడ అంజలిపుత్ర సేవా సమితి నుంచి ప్రెసిడెంట్ని, తర్వాత టీఆర్ఎస్ బీసీ వెల్ఫేర్ అండ్ ఒక 3-4 వెల్ఫేర్ సొసైటీ నుంచి ఇచ్చాము. బట్ వాళ్ళు టైంకి మనకు రాలేకపోయారు. సో నథింగ్ ప్రాబ్లం. అంతకన్నా ముఖ్యంగా ఏంటంటే సోషల్ మీడియాకి మెయిన్గా కావాల్సింది యూత్ కాబట్టి ఇక్కడ అంతా యూత్ అండ్ రెగ్యులర్గా యూజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నాం కాబట్టి ఒకసారి మనం డిస్కస్ చేద్దాం అసలు what is the thinking అనేది. దీనికన్నా ముందు మీకు మనకి అసలు టెక్నాలజీ అనేది చాలా important first of all, right? Technology లేకపోతే అసలు ప్రజెంట్ సిచ్యువేషన్లో మానవ జీవితం లేదు. ఎందుకంటే మొన్నే లాస్ట్ ఇయర్ మంగళ్యాన్లో కూడా భారత్ మొట్టమొదట ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ అయిన మొదటి దేశంగా కూడా రికార్డ్ సృష్టించింది. ఈవెన్ నాసా కన్నా అడ్వాన్స్ ఉంది. So like that we have to get the technology. అయితే టెక్నాలజీ అంటే మనం ఇప్పుడు ఉపయోగిస్తున్న ఇంటర్నెట్ అనేది మామూలుగా 1991లో వచ్చింది. మనకి 1991లో నెట్ వచ్చింది. అలాగే 93 నుంచి వాడకం మొదలైంది. ఇంటర్నెట్ని వాడడం అనేది 93 నుంచి మొదలైంది. 93 ముందు ఎలాంటి ఇంటర్నెట్ కాన్సెప్ట్ లేదు. సో మన ఇండియాలో వచ్చేసి 95 నుంచి ఆవిర్భవించింది. అయినప్పటికీ 2001 నుంచి మనం ఎక్కువ వాడుతున్నాం. బిఎస్ఎన్ఎల్ వాళ్ళు కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్కీమ్స్ని ఎస్టాబ్లిష్ చేశారు, రైట్? అలాగే మనం ఇప్పుడు ఎక్కువగా సోషల్ మీడియా చెప్పుకుంటున్నట్టే ఫేస్బుక్ అండ్ ట్విట్టర్ ఇవి ఎక్కువగా వాడుతుంటాం. అది నాకు తెలిసి మీ అందరికి కూడా అకౌంట్స్ ఉంటుంటాయి. ఎస్. సో ఫేస్బుక్ వచ్చేసి మనకి ఫిబ్రవరి 4, 2004 నుంచి వచ్చింది, అమల్లోకి వచ్చింది ఫేస్బుక్. అలాగే ట్విట్టర్ వచ్చేసి March 21 and 2006, 2006 నుంచి ట్విట్టర్ని వాడుతున్నాం. ఓకేనా? లైక్ that LinkedIn అని దాదాపు మార్కెట్లో ఇప్పుడు ఈరోజు మనం అబ్జర్వ్ చేస్తే వందల్లో ఉన్నాయన్నమాట సోషల్ మీడియాస్. అయితే మనం ఈ సోషల్ మీడియాస్ గురించిన ఇన్ఫర్మేషన్ ఒకసారి చూద్దాం. అసలు టెక్నాలజీ ఇంప్రూవ్ అవ్వడం వల్ల మనకు వచ్చిన లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఈ సోషల్ మీడియాని మనం ఎలా ట్రీట్ చేయాలి, దీనివల్ల మనకు వచ్చే లాభ నష్టాలు ఏంటి అనేది మీ అభిప్రాయాల ద్వారా తెలుసుకుందాం. సో ముందుగా మనకి ఇక్కడ రాజేష్ ఉన్నారు, మీరేనా? ఎస్, రాజేష్ గారు, మిమ్మల్ని నేను అడుగుతాను, మీరు ఇక్కడ ఏ కోర్సు?
PGDCA
PGDCA. So వృత్తిపరంగా
sir.
ఏం చేస్తారు మీరు?
Degree.
Degree complete అయింది. ఓకే, డిగ్రీ స్టూడెంట్ ఉన్నారా?